డిసెంబర్ నెల కుంభరాశి చాలా యోగంగా ఉంటుంది. ముందు స్థిమితం కలుగుతుంది, సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. క్రయ విక్రయాదులు లాభిస్తాయి, వస్తువులు అలంకారాలు సమకూర్చుకుంటారు, నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. కొన్ని సమస్యలకు పరిష్కార మార్గం దొరకడం ద్వారా నేను ఈ పని చేయగలనని మీలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి మీరు ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. చాలా కాలం నుండి చికాకులు ఏవైతే ఉన్నాయో ఆ చికాకులు తగ్గుముఖం పడతాయి. వివాహాది శుభ ప్రయత్నాలు, అలాగే గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ప్లాట్ కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం, ఇటువంటివి కొన్ని కొన్ని విషయాలు మీరు చాలా దృష్టి కేంద్రీకరించి ముందుకు పెడతారు. సహాయ సహకారాలు అందించేవాళ్ళు మీకు లభిస్తారు. ముఖ్యంగా మీకు స్థిమితం చాలా బ్రహ్మాండంగా లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా కలిసి వస్తాయి. డిసెంబర్ నెల గత నాలుగు మూడు నెలల కంటే ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా మీకు ఉన్నది.